ఈ దేశంలో చాలా మంది ప్రజలు కనీసం తిండి లేక చనిపోతున్నారు అని. కానీ ఇదే బిజెపి ప్రభుత్వం ఏమో ఇప్పుడు అంటే దేశాన్ని వెళ్తున్న ప్రభుత్వం దేశంలో ముందంజలో అభివృద్ధిలో మనమే ఉన్నాం, ఆకలి సావులు మేము వచ్చినాకనే తగ్గినాయని అంటున్నాయి. దాని ఏమనాలి?
భారతదేశం ముందంజలు ఉంటుందా?
భారతదేశం అభివృద్ధిలో ముందంజలో ఉంది గతంలో ఉన్న ప్రభుత్వం కంటే. ఇప్పుడు మేము వచ్చినాక సేమ్ టైం ఇప్పుడు మా పాలనలే ఆకలి సావులు అనేది తగ్గిన ఈ దేశంలో అనేది చాలా మంది చెప్తున్నారు.
ఎవరయ్యా చెప్పిన వాళ్ళు? ఈ దేశంలో ప్రాణం కంటే కూడా ప్రాణం కంటే కూడా మానం విలువైందని బతికేటువంటి ఈ భారత సమాజ సంస్కృతిలో ఇవాళ బతకలేక, కన్నపిల్లల్ని సాదుకోలేక, చేసిన కష్టం సరిపోక మనసు చంపుకొని మానాన్ని నమ్ముకొని బతికిస్తున్న బతుకుతున్నటువంటి తల్లులున్న భారతదేశం ఎవడు చెప్పినోడు? ఎవరయ్యా భారతదేశం అభివృద్ధిలున్నదంది, అది నిజమైతే దేశంలో ఏమేమి మారిందో తెలపరండి. ధనికులై నొల్లు తొడిగిడిసిన బట్ట అంగడంగడి చూడు పాత బట్టల మూట, మండు టెండల్లోన చెమట సుక్కకు దడిసి పేదొల్ల ఎన్నుపై చిరిగిన చొక్క, రెక్క ముక్కలు చేసి పూట గడిపేటోళ్ళు అంగట్ల పాతంగి లాగు కొనుక్కుంటుంటే ఎవడయ్యా భారతదేశం అభివృద్ధిలున్నదంది, అది నిజమైతే దేశంలో ఏమేమి మారిందో తెలపరండి. ఆ నల్ల కురులకు బల మంచి దోస్తులు, చిక్కెంటికలు దూస ఇరిగిన దువ్వెళ్ళు, దువ్వంగా రాలేటి తెగినింటికల నేరి ఇటుక సందులలో భద్రపరుచుకొని బలచిత్ర బతుకులు చిక్కెంటికలనేసి పిన్నీసి రిబ్బన్లు ఇంకా కొనుక్కుంటుంటే. క్లియర్ అది మీరు ఊర్లలో పోయి చూడుర్రి, మీ కెమెరాలు తీసుకొని పోయి భారతదేశం ఎంత అభివృద్ధి ఉందనేది ఒకసారి చూపిరు మీరు, బాగుంటుంది. ఇంకా బతుకు తెరువు లేక బతకలేని మనిషి, బతుకు తెరువు లేక బతకలేని తల్లి మనసు చంపుకొని ఒళ్ళమ్ముకుంటుంది, కిడ్నీలు రక్తాలు అమ్ముకుంటున్నారు, గుడిమెట్లపై చేరి ఎడక తింటున్నారు, ఇంట్లో టీవీ నుంచి బైకు మోటార్ దాకా ఫైనాన్స్ అప్పిచ్చి ప్రాణాలు తీస్తుంటే ఎవరయ్యా భారతదేశం అభివృద్ధిలున్నదంది, అది నిజమైతే దేశంలో ఏమేమి మారిందో తెలపరండి. హైటెక్ నగరంలో డూప్లెక్స్ను చూసి దేశం అభివృద్ధి అంటే పొరపాటే మీ మాట, ఎదటి బొంగును వంచి పడద బట్టలు గట్టి ఎటు జానాడుండదు నిత్యమల్లుంటారు, బలిసి నొల్ల బతుకు బల మంచిగుందయో పేదొల్ల బతుకింకా దిగజారుతుందయో, ఎవడయ్యా భారతదేశం అభివృద్ధిలున్నదంది, అది నిజమైతే దేశంలో ఏమేమి మారిందో తెలపరండి. ఏడ మారిందన్న? నేను చెప్పినటువంటి అంశంలో, నేను రాసినటువంటి అంశంలో మీరు క్లియర్ కట్గా మీరు ఎంక్వైరీ చేస్తే మీ ఆఫీసు చుట్టుపక్కల అన్నీ దొరుకుతాయి మీకు. అంటే భారతదేశం అవస్థలతో కూడుకున్నటువంటి వ్యవస్థలో సంసారం
అంటే బీజేపీ వచ్చినాక ఏం అభివృద్ధి చెందలేదని అంటారు.
ఏముండదన్న, ఆధిపత్య ధోరణి పెరిగితే తప్ప ఏముండదు. నేను తినే తిండి మీదనే నాకు స్వేచ్ఛ లేదంటే మనం ఏ పరిస్థితిలో ఉన్నామో అర్థమవుతుంది కదన్నా. అంటే నేను ఒకటి క్లియర్గా చెప్తున్నా, రాజకీయాలన్నీ కూడా ప్రజల కోసమై ఉన్నప్పుడు వాళ్ళు కొంతకాలం నిలబడతారు, ప్రజల కోసం కానప్పుడు నిటారుగా కూలిపోతారు. Very clear. ఇప్పుడు ఏంటది, కేసీఆర్ ఉన్నాడు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు. తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు సమాధానం పోయి సీట్లో కూర్చుండు. రెండోసారి కొంత కష్టమవుతుందిగా, మూడోసారి ఇంకా కష్టమవుతుందిగా, నాలుగోసారి ఇంకా కష్టమవుతుందిగా. అంటే ఏదో ఒకరోజు ఏదో ఒకరోజు ప్రజలు కళ్ళు తెరిచిన రోజు నిలువు నిస్తారంగా నువ్వు వేసుకున్నటువంటి కుర్చీ కాళ్ళ మట్టం కూలిపోతుంది. ఒక్క కేసీఆర్ అని కాదు, ఎవరైనా.
అంటే ఈ బిజెపి ఈ దేశంలో చేస్తున్న ఈ మతోన్మాదులు అయితేంది, వీళ్ళందరూ దే ఈ దేశంలో చేస్తున్న ఘోరాలని ప్రజలకి చెప్పాలి మీ పాట రూపంలో అంటే ఎట్లా చెప్తారు, ఏ విధంగా?
నేను ప్రజలకు చెప్పాలంటే నేను ఒక మాట చెప్తున్నా. నేను ఈ మధ్యకాలంలో ఒక ఎన్కౌంటర్ చేయండి అని ఒక పాట చేస్తున్నా. అంటే పల్ల ఒకటే పాడతా, పాట మొత్తం పాడను. మీరెన్కౌంటరు చేయండి మాకభ్యంతరం లేదండి, రాత్రికి రాత్రే పార్టీ మార్చి రంగుల జెండల మోసేటోళ్ళ, రాజానీతి లేని రండల రంకు బయట పెట్టుకుంటాం, పుచ్చు పట్టిన పుర్రేలన్నీ పుచ్చకాయలో వేలేటట్టు మీరెన్కౌంటరు చెయ్యండి మాకభ్యంతరం లేదండి. రాజనీతి లేని రాజకీయాలేందిరో, రంగుల జెండాల రాసలీలలు చూడో, రంకు మొగని తీరు భలే బొంకుతున్నారో, ప్రజల గోడు చూడని పరిపాలనెందుకో. కేంద్రంపై రాష్ట్రం, రాష్ట్రంపై కేంద్రం, వాణ్ణి వీడు వీణ్ణి వాడు భూతు పురాణం, అర్థం గాక జనాలు గందరగోళం.